నిర్మూలించండి గంజాయి డ్రగ్స్ ని, నిర్మూలించండి గంజాయి డ్రగ్స్ ని, నిర్మూలించండి గంజాయి డ్రగ్స్ ని, వ్యతిరేకించాలి గంజాయి డ్రగ్స్ ని, వ్యతిరేకించండి గంజాయి డ్రగ్స్.
డివైఎఫ్ఐ ఐద్వా ఆధ్వర్యంలో మారక ద్రవ్యాలకి బానిసగా అవుతున్నటువంటి యువత పట్ల ఒక అవేర్నెస్ తీసుకురావడం కోసం ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది. దాని యొక్క ప్రభావం ఏ రకంగా ఉంటా ఉంది, మానసికంగా ఏ రకంగా వాళ్ళు ఇబ్బందులు పడతా ఉన్నారు, ఏ రకంగా నేర ప్రవృత్తి వాళ్ళలో ఉంటా ఉంది, దాంతోపాటు సమాజానికి వీళ్ళు ఏ రకంగా ఒక బర్డెన్గా తయారవుతా ఉన్నారు అనే విషయాన్ని ప్రజల్లోకి అవగాహన తీసుకురావడం కోసం ఇప్పుడు చాలా చిన్న వయసులోనే స్కూళ్ళు, కాలేజీల్లోనే వీటన్నిటికీ అలవాటు పడుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ ఒక చైతన్యం తీసుకురావడం కోసం ఈ ర్యాలీని కండక్ట్ చేయడం జరిగింది.
ఈవెన్ విద్యార్థులు కూడా ఈ మత్తు పదార్థాలకు, గంజాయికి బానిసలు అవుతున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. అది పెరుగుతూ ఉంది. కోర్టుల్లో కూడా నేను చూస్తూ ఉన్నాను, చాలా కేసులు ఎక్కువ భాగం ఇవే ఉంటా ఉన్నాయి. వాళ్ళు గంజాయి దొరికింది పట్టుకున్నారు, స్మగ్లింగ్ చేస్తున్నారు, వాడుతున్నారు, ఇవే కేసులు కనపడతా ఉన్నాయి. వీటి వైపు ఆకర్షితులు అయ్యారు అని అంటే ఆకర్షితులైన పిల్లవాడి భవిష్యత్తు పాడైపోతుంది, ఆ కుటుంబానికి కూడా ఏం భవిష్యత్తు ఉండదు, చాలా నాశనం అవుతుంది. ఆ కమ్యూనిటీ ఎక్కడుంటే అక్కడ ఆ బజారు లేకపోతే ఆ వాడ అది కూడా నాశనం అయ్యే పరిస్థితి ఉంది. ఎందుకంటే వాడుకున్నవాడు కేవలం అది వాడుకుని ఇంట్లో పడుకోడు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారతారు వీళ్ళు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారతారు. అది దొరక్కపోతే ఎవరినైనా ఏమైనా చేసే పరిస్థితికి పెడతారు. మనం చూస్తూ ఉన్నాం, ఆఖరికి అలవాటు పడ్డ వాళ్ళు తల్లిని చూడటం లేదు, చెల్లెని చూడటం లేదు, వారిని చంపడానికి వెనుకాడటం లేదు, అత్యాచారాలు చేస్తున్నారు, అనేక రకాలుగా నష్టపోతా ఉన్నాం. ఈ దేశంలో యువతీ యువకులు మంచి పనుల్లో ఉండాలి, దేశం కోసం పనిచేయాలి, దేశ ఆదాయాన్ని పెంచాలి. అంతేగాని ఇటువంటి వాటిలో ఇరుక్కుపోతే వారికి నష్టం, దేశానికి నష్టం. ఒక్కొక్క వ్యక్తిని మనం మళ్ళీ తయారు చేసుకోవాలంటే తయారు చేసుకోలేము. పైగా ఈ దేశంలో యువతీ యువకులు ఎక్కువగా ఉన్న దేశం, వాళ్లే మన సంపద అనుకుంటున్నాం. అటువంటి సంపద అనుకునే వాళ్ళు ఇట్లా నాశనం అయిపోతూ ఉంటే మనం మన సంపద పోగొట్టుకున్నట్టే. ఒక కుర్రాన్ని పోగొట్టుకుంటే సంపద పోగొట్టుకున్నట్లే, విలువైన సంపద పోగొట్టుకున్నట్లే. దానికోసం ఇవాళ వీళ్ళు ఈ పెద్ద ఎత్తున ఇట్లా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ చేయటం, పోలీసు వారు కూడా సాధారణంగా వాళ్ళు ఈ ర్యాలీలు అంటే అవి రారు మామూలుగా. వాళ్ళు ర్యాలీలని నియంత్రించడానికో లేకపోతే వద్దని చెప్పడానికో వస్తారు మామూలుగా.
పబ్లిక్ మంచి మంచి చేసేది కాబట్టి ఖచ్చితంగా.
ఇది సమాజానికి మేలు చేస్తుంది కాబట్టి పెద్ద మనసుతో వారు దీనికి కూడా వచ్చి నిలబడి మంచి పని చేస్తున్నారు కానీ అని చెప్పేసి మనల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. సంతోషం. కాబట్టి దీన్ని కొంచెం ప్రజల దృష్టిలోకి వెళ్లేందుకే ఈ ర్యాలీ ఉపయోగపడాలని, ప్రజలు దీని నుంచి తెలుసుకోవాలని కోరుకుంటున్నాను.
మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాల గురించి, వాటిని సేవించడం వల్ల జరిగే అనర్థాల గురించి ఒక మంచి అవగాహన సదస్సు మరియు ర్యాలీని కండక్ట్ చేస్తున్నారు. దీనికి నా తరపున మనస్ఫూర్తిగా త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ తరపు నుంచి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా కార్యక్రమాన్ని చేసినందుకు. అదేవిధంగా నేటి సమాజంలో యువత కానీ చిన్నపిల్లలు కానీ ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడి తమ జీవితాలను ఎట్లాగా నాశనం చేసుకుంటున్నారో తల్లిదండ్రులు మరియు సమాజం అంతా అవగాహనతోటి ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. ఇప్పుడు సార్ చెప్పినట్టే మత్తు పదార్థాలు సేవించడం వలన యువత తమ యొక్క ఆరోగ్యాన్ని ఆరోగ్యం చెడిపోతుంది. అదేవిధంగా ఇంట్లో ఉన్న పేరెంట్స్ కానీ వాళ్ళకి కానీ మానసిక క్షోభ ఏర్పడుతుంది. సొసైటీలో కూడా ఇప్పుడు ఈ మాదక ద్రవ్యాలతో దొరకడం వలన కఠినమైన చట్టాలు ఉన్నాయి, వాటి వలన కూడా చాలా శిక్షలు పడుతున్నాయి, దాన్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి పోలీసు వారి తరఫున యువతకు ఒకటే మేము తెలియజేసేది ఏంటంటే మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండండి, ఆరోగ్యాన్ని కాపాడుకోండి, సమాజాన్ని శ్రేయస్సుగా మంచిగా ఉండేటట్టు చూడండి. ఇదే మా యొక్క కోరిక.
డివైఎఫ్ఐ మహిళా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు డ్రగ్స్ గంజాయికి వ్యతిరేక అవేర్నెస్ కార్యక్రమం ఒకటి చేపట్టాము. ఈ కార్యక్రమానికి అట్లాగే ఎస్ఐ గారు రమేష్ బాబు గారు, అట్లాగే ప్రముఖ విద్యావేత్తల సంస్థ నాయకులు రమణ సార్ గారు, అట్లాగే ప్రముఖ వైద్యులు భారవి గారు వచ్చారు. ఈ కార్యక్రమం గంజాయికి వీటికి అలవాటు పడ్డవాళ్ళు ఖమ్మంనే ముందు ప్రథమంగా వస్తుంది పేపర్లలో కూడా. అంటే ఖమ్మంలో విపరీతంగా ఈ గంజాయి డ్రగ్స్ అలవాటు పడే వాళ్ళు యువత ఖరాబ్ అవుతున్నారు. ఒక యువత ఖరాబ్ కావటం కాదు, వాళ్ళ కుటుంబాలు కూడా నాశనం అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. అక్క, చెల్లి, అమ్మ, తల్లి అనేది చూడకుండా వాళ్ళ అఘాయిత్యాలకు కూడా ఈ రోజు భయం లేకుండా పాల్పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటిని వ్యతిరేకించాలంటే ప్రభుత్వాలు కూడా దీని మీద చర్యలు తీసుకోవాలి. కిలోలు కిలోలు వేల కిలోలు గంజాయి ఇవి పట్టుకుంటున్నామని చెప్తున్నారు తప్ప గవర్నమెంట్ కూడా దీన్ని తీసుకొని అవేర్నెస్ కార్యక్రమాన్ని తీసుకొని దీన్ని ప్రజల్లోకి తీసుకుపోవాలి. గవర్నమెంట్ కూడా అసెంబ్లీలో, అసెంబ్లీ కార్యక్రమాలలో కూడా వీటిని చట్టబద్ధంగా దీన్ని గంజాయిని నిర్మూలించాలని మేము ఐద్వా తరఫున, డివైఎఫ్ఐ తరఫున కోరుతాము.
డివైఎఫ్ఐ హైదరాబాద్ త్రీ టౌన్ కమిటీ ఆధ్వర్యంలో గంజాయి డ్రగ్స్ నిర్మూలించాలనేసి అవగాహన సదస్సు ర్యాలీ నిర్వహించాము. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో పట్టి పీడిస్తున్న గంజాయి డ్రగ్స్ వల్ల చాలామంది యువత జీవితాలు ఆగమవుతూ ఉన్నాయి. చాలా చిన్న వయసులో గంజాయికి అలవాటు పడి బంగారు జీవితాన్ని ఆగం చేసుకుంటూ ఉన్నారు. అందుకనే గంజాయిని నిర్మూలించాలనేసి ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాము. ప్రభుత్వాలు చెప్తా ఉన్నాయి గంజాయి నిర్మూలిస్తూ ఉన్నాయి, కానీ ఎక్కడ గంజాయి నిర్మూలించట్లేదు. ఈ గంజాయి అనేది ఇంకా పెరిగిపోతూ ఉన్నది, కేవలం పేరుకే పరిమితం అవుతూ ఉన్నది. ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని కాపాడాల్సిన యువత గంజాయికి అలవాటు పడి వాళ్ళ యొక్క బంగారు జీవితాన్ని ఆగమైతా ఉన్నారు. ఇలాంటి జీవితాలు ఆగమైతే దేశం పరిస్థితి ఎలా ఉంటుందో అనే కానీ మనం చూడాల్సిన అవసరం ఉంది. అందుకనే ప్రభుత్వాలు తక్షణమే స్పందించి గంజాయి ఎక్కడైతే స్టార్ట్ అవుతుందో అక్కడే నిర్మూలించే బాధ్యత ప్రభుత్వాలు తీసుకోవాలి. దానికి మా వంతు సహకారంగానే ఉంటా ఉంటుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా డివైఎఫ్ఐ చాలా చోట్ల అవగాహన సదస్సులు నిర్వహిస్తా ఉన్నాం. మా యొక్క అవగాహన సదస్సులు కేవలం యువతని ఎంకరేజ్ చేయడానికే ఉపయోగం జరుగుతుందే తప్ప కానీ ఎక్కడ గంజాయి నిర్మూలించట్లేదు. నిర్మూలించాల్సిన బాధ్యత కానీ ఈ ప్రభుత్వాల మీదనే ఉంది. అందుకనే ప్రభుత్వం స్పందించి గంజాయి నిర్మూలించి యువత జీవితాల్ని, బంగారు జీవితాన్ని కాపాడతారనేసి కోరుకుంటా ఉన్నాం.